ఓం నమ శివాయ. కార్తీక పురాణం ఇరవై నాలుగో అధ్యాయం. అంబరీషుని ద్వాదశి వ్రతం. అత్రి మహాముని మరలా అగస్త్యునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావము ఎంత విచారించినను ఎంత వినను తనివి తీరదు. నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము. గంగా, గోదావరి మొదలగు నదుల్లో స్నానం చేసినందువలనను సూర్యచంద్ర గ్రహణ సమయములందు స్నానాదులంచునను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణ నిజతత్వమును తెలిపిడి. కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మమును చేయువారికి అంత ఫలమే కలుగును. ఆ ద్వాదశి నాడు చేసిన సత్కర్మ ఫలము ఇతర దినములలో చేసిన ఫలము కంటే వెయ్యి రెట్లు అధికముగా ఆగలదు. ఆ ద్వాదశి వ్రతం చేయ విధానం ఎట్లు చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ ద్వాదశి రోజున పగటిపూట మాత్రమే భోజనము. ఆ మరునాడునగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవాసం నుండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజించవలెను. దీనికి ఒక ఇతిహాసము కలదు, దాన్ని కూడా వివరించెదను. సావధానుడి ఆలకింపుడని ఇట్లు చెప్పుచుండెను. పూర్వను అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు, ద్వాదశి వ్రత ప్రియుడు. అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పక వ్రతము చేయుచుండెడువాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండెను. అందుచే ఆ రోజు పెందలకన్నే వ్రతమును ముగించి బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయమున అచ్చటకు కోపస్వభావుడు దూర్వాస మహాముని వచ్చెను. అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియల్లో పారాయణ చేయవలెను కాన తొందరగా స్నానము కేగి రమ్మనమని కోరెను. దూర్వాసునందుకు అంగీకరించి సమీపముగా నదికి స్నానమై స్నానమునకై వెడలను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దూర్వాసుడు రాలేదు. ద్వాదశి గడులు దాటిపోవచ్చును. అందుచేత అంబరీషుడు తనతో తాను ఇట్లు అనుకొనను, ఇంటికి వచ్చిన దుర్వాసుని భోజనమే రమ్మంటిని. ఆ ముని నదికి స్నానంకు వెళ్ళి ఇంతవరకు రాలేదు. ఆతిథ్యమిత్తునని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవచ్చే మహాపాపం. అది గృహస్థునకు ధర్మము కాదు. ఆయన వచ్చే వరకు ఆగితినా ద్వాదశి గడులు దాటిపోవును, వ్రతభంగమగును. ఈ ముని మహాకోపస్వభావము కలవాడు. ఆయన రాకుండగా నేను భుజించిన నన్ను శపించును. నాకేమీ తోచున్నది? బ్రాహ్మణ భోజనం అతిక్రమించరాదు. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన హరిభక్తిని వదిలిన వాడినవుదును. ఏకాదశి నాడు ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భోజన భుజించిన భగవంతుడికు భోజనం చేసిన దూర్వాసనకు కోపం వచ్చును. అది ఎనుగాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనుకటి జన్మయందు చేసిన పుణ్యములు నశించును. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపనకు భయం లేదు. ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు. కావున నేను ద్వాదశి గడిలో భోజనం చేయుటయే ఉత్తమం. అయినను పెద్దలతో ఆలోచించటం మంచిదని సర్వజ్ఞులైన కొందరు పండితులను అడిగి వారితో ఇట్లు చెప్పాను. ఓ పండిత శ్రేష్ఠులరా, నిన్నటి దినమున ఏకాదశి నాడు వచ్చే నేను కటిక ఉపవాసం ఉంటి. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడులున్నవి. ద్వాదశి గడిలో భుజించవలసి ఉన్నది.
అంత ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చేసిరి విచ్చేసిరి. ఆ మహాముని నేను భోజనకు ఆహ్వానించి తిని. అందులోకి ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతకు రాకుండాను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోవచున్నవి. బ్రాహ్మణుని వదిలి ద్వాదశి గడిలో భుజించవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలనా? ఈ రెండిట్లో ఏది ముఖ్యమైనదో తెలుపవలసిందిగా కోరెను. అంతటి ధర్మజ్ఞులైన పండితులు ధర్మశాస్త్రం పరిశోధించి విమర్శ ప్రతి విమర్శలు చేసుకొని దీర్ఘ దీర్ఘముగా ఆలోచించి, మహారాజా, సమస్త ప్రాణికోట్లకు గర్భకుహరములందు జఠరాగ్ని రూపమున రహస్యముగా అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులు భుజించిన చతుర్విధానమును చతుర్విధానమును వచనం వచనము గావించి దేహేంద్రములకు శక్తిని ఒసంగుచుండును. ప్రాణవాయువు సహాయముతో జఠరాగ్ని ప్రజ్వరిల్లును. అది చెలరేగిన క్షుద్బాధ దప్పిక కలుగును. ఆ తపము చల్లార్చవలనే అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలను. శరీరమునకు శక్తి కలుగు చేయవాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడైన దేవపూజ్యుడైనవాడు ఆ అగ్నిదేవుడు అందరూ సదా పూజించవలను. గృహస్థుడి ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడినేనో భోజనం విడుదనని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదును మహాతపస్సాలి సదాచార సంపన్ను ఆయన దూర్వాస మహాభుజ భోజనం పిలిచి వారిని పెట్టకుండా తాను భుజించిన వలన మహాపాపం కలుగును. అందువలన ఆయుక్షీణము కలుగును. దుర్వాసనంతటి వాడిని అవమానమనిచుటకు పాపము సంప్రాప్తమగును అని విశదపరిచిరి. చతుర్విద్వాంస అధ్యాయము నా ఇరవై నాలుగవ రోజు పారాయణ సమాప్తం. ఓం నమః శివాయ.